పద్దెనిమిది సంవత్సరాల వేట తర్వాత ఒక టీం ఎన్నో ఆశలు, ఎన్నో అపజయాల తర్వాత మొదటిసారిగా కప్పు గెలిచింది. ఆర్సీబీ కప్పు గెలిచింది. కానీ అదే ఆర్సీబీ విజయ వేడుకల్లో విషాదం చోటు చేసుకుంది. బెంగళూరులో చిన్నస్వామి స్టేడియం దగ్గర ఆ ఆనందం ఒక్కసారిగా విషాదంగా మారింది. అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఒకే కోరిక, ఒక్కసారి అయినా తమ ఫేవరెట్ క్రికెటర్లను దగ్గరగా చూడాలని. అయితే ఆ ఆశలు ఒక్కసారిగా అలజడిగా మారాయి. అక్కడ ఏర్పాట్లు సరిగా లేకపోవడం వల్ల ఒక్కసారిగా తోపుసలాట మొదలైంది. ఒకరి మీద ఒకరు పడిపోయారు. అరుపులు, ఏడుపులు, ఎవ్వరూ అర్థం చేసుకోలేని పరిస్థితి. ఆ తొక్కిసలాటలో దాదాపు పదకొండు మంది ప్రాణాలు కోల్పోగా ఇంకా ముప్పై మందికి పైగా గాయపడ్డారు. వాళ్ళలో చాలామంది స్టూడెంట్స్ అండ్ చిన్నపిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు ఏం తప్పు చేయలేదు, కేవలం వాళ్ళ అభిమానాన్ని చూపించాలన్న ఉత్సాహం వల్లే అక్కడికి వచ్చారు. కానీ తిరిగి ఇంటికి వెళ్ళే అవకాశం లేకుండా పోయింది. ఒకవేళ సిస్టమ్ పక్కాగా ఉండి ఉంటే ఎవ్వరూ చనిపోయేవారు కాదు. ఈ ఘటన చూసి ప్రతి ఒక్కరు ఒక్కసారి ఆలోచించాలి. ఉత్సాహం ఎంతైనా సరే జాగ్రత్త ఉండాలి. పబ్లిక్ ప్లేస్లో మనల్ని మనమే చూసుకోవాలి. వెంట పిల్లల్ని తీసుకెళ్లే వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వం కూడా ఇలాంటి పెద్ద సెలబ్రేషన్స్ చేసే ముందు సెక్యూరిటీ, కంట్రోల్, క్యూ లైన్లు అన్నీ ముందుగా చూసుకోవాలి. ప్రాణం అనేది చాలా విలువైంది. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎక్కడికి వెళ్ళినా సరే జాగ్రత్తగా ఉండమని చెప్పండి.